చిత్తూరు నగరం పదకొండవ డివిజన్ ఎల్సీపురం హరిజనవాడలోని ప్రాథమిక పాఠశాలను ఎల్బీపురంలోని పాఠశాలకు మార్చేందుకు చేస్తున్న ప్రయత్నాలను అధికారులు విరమించుకోవాలని ప్రజలు విన్నవించారు. పాఠశాలను మారిస్తే విద్యార్థులు అంత దూరం నడిచి వెళ్లి చదువుకోవడం కష్టమవుతుందని వాపోయారు. ప్రస్తుతం ఉన్న పాఠశాల నుంచి పక్కనే ఉన్న పాఠశాలకు వెళ్లడానికి విద్యార్థులు రైల్వే గేట్ను దాటాల్సి వస్తుందని, రోడ్డులో ప్రయాణం ప్రమాదకరంగా ఉంటుందన్నారు. ఎల్సీపురం హరిజనవాడలోని పాఠశాలలో పదిహేను మంది విద్యార్థులు ఉన్నారని, ఎల్బీపురం పాఠశాలలో ముగ్గురు విద్యార్థులు ఉన్నారని, అధికారులు ఈ విధంగా పాఠశాల మార్చడం సరికాదన్నారు. అధికారులు స్పందించి విద్యార్థుల సమస్యలను దృష్టిలో ఉంచుకొని పాఠశాలను యథావిధిగా కొనసాగించాలని విజ్ఞప్తి చేశారు.
తరగతి వరకు స్కూల్ ఉంది. కానీ ఆ స్కూల్ నుండి పిల్లల్ని ఎల్బీపురం స్కూల్కి చేర్పిస్తామంటున్నారు. కానీ మాకు రైల్వే ట్రాక్ అడ్డము, మేము కూలీనాలు చేసుకునే వాళ్ళము. పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ వదిలి తీసుకురావడానికి మాకు సౌకర్యం లేదు. మా ఊర్లో స్కూల్ ఉంటే మా స్కూల్లో మా ఊరు స్కూల్లో మేము చదివిపిస్తాము, అక్కడైతే మేము పంపించగలము. మేమేదో కూలీనాలు చేసుకునే వాళ్ళం, మేము బావి కాడికి దాడికి పోయి వచ్చేవాళ్ళం, పిల్లల్ని చూసుకోలేము. మా అవసరం ఏమంటే మా ఊర్లోనే మాకు స్కూల్ కావాలి. ప్రైమరీ స్కూల్ మాకు పెట్టి మా ఊరు నుండి వేరే స్కూ ఊరికి మార్చలే మార్చకుండా మాకు ఇక్కడే స్కూల్ కావాలని గ్రామస్తులందరూ తరపున మేము అడుగుతున్నాము DO గారిని, కలెక్టర్ సార్ గారిని. దీనికి మాకు సహకరించి మా స్కూ మా ఊరు స్కూల్ని మా ఊర్లోనే ఉండే విధంగా మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాము. టూ ఇచ్చేదానికి రెడీగా ఉన్నారు టీసీ, కానీ మేము ఎవరు తీసుకునేదానికి సిద్ధంగా లేము. మాకైతే టీసీలు వద్దు. పిల్లలకు భోజనాలు లేదంటే కూడా మా ఇంట్లో మేము పెట్టించి మా పిల్లలు మేము చదివించుకుంటాము. కానీ మేము మాత్రం పక్క స్కూల్లో చేర్పించము. ఏదన్నా పని పట్టుకు వర్క్షాప్లోనో లేకపోతే ఎక్కడన్నా అంగళ్ళలోనో చేర్పించి మా పిల్లలు మేము చేసుకుంటాం. కానీ మేము వేరే స్కూల్కి అయితే పంపించలేము. మాకు రైల్వే ట్రాక్ అడ్డంగా ఉంది. మా పిల్లలు ఏదైనా అయితే ఎవరు బాధ్యతలు, ఎవరు బాధ్యత తీసుకుంటారు? అందువల్ల మాకైతే చాలా భయంగా ఉంది. మా పిల్లలు మేము పంపించలేము. మా ఊరు స్కూల్ అయితే మేము చదివిపిస్తాము. స్తోమత మాకు లేదు. మేము పొద్దు పుడితే కూలీ పోయేవాళ్ళం, సాయంత్రం అయితే ఇంటికి వచ్చేవాళ్ళం. మా ఊర్లో అయితే మేము పిల్లలు పోతూ వస్తూ మాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి మా ఊరు స్కూల్ మాకే కావాలని DO గారిని, కలెక్టర్ సార్ని అడుగుతున్నాము. సార్ గారికి, DO sir LB పురం స్కూల్ పంపించాలంటే అక్కడ రోడ్లు సరిలేదు. ఆ రోడ్ల వీధుల్లో గుంతలు, నీళ్లు, బురదలు ఎక్కువగా ఉంది. ఆడేడన్నా పడి కాలు వచ్చే ఈరితే మేము చూసుకునే స్తోమత మాకు లేదు. కాబట్టి ఎల్బీపురం స్కూల్లో పిల్లలు అంతగా లేదు, ఇంకోరు ఇద్దరు ఉన్నారు. అది వేరే విలేజ్ నుండి అక్కడికి వస్తున్నారు. ఎల్బీపురం విలేజ్లో అయితే పిల్లలు లేరు. కాబట్టి మా విలేజ్లోనే మా స్కూల్ కావాలి. మా స్కూల్లో నుంచి వాళ్ళని కావాలంటే ఇక్కడ చేర్పించండి. మాకైతే ప్రైమరీ స్కూలు మా స్కూల్లోనే కావాలి. మా పిల్లలు ఉన్నారు, మాకైతే స్కూల్ ఇక్కడే కావాలి. అందువల్ల మేము అక్కడ పంపించేదానికి ఎటువంటి సహకరించము.
నమస్కరించి మేము విన్నవించుకున్నది ఏమనగా, మా గ్రామంలో మా స్కూలు ఉండాలి. మా పిల్లలందరూ కూడా పక్క గ్రామానికి వెళ్ళి వెళ్ళి చదువుకునేటంత వాళ్ళకి అంత చిన్న పిల్లలు అంత దూరం వెళ్ళలేరు. వాళ్ళకి రోజు నడిచి వెళ్ళి రావడానికి అక్కడ ఏదైనా పడి గుంతలు, రోడ్లు అంతా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. వాళ్ళు వెళ్ళి అంత దూరం రోజు వెళ్ళి రోజు రాలేరు. మేమైతే ఏదో పనులు చేసుకుంటూ ఉంటాము. మేము రోజు వెళ్ళి తీసుకొని వెళ్ళి వదిలేసి మళ్ళీ తీసుకొని వచ్చేదానికి మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అదే కాకుండా మా మెయిన్ ఏంటంటే మా స్కూల్ పక్కన అక్కడ రోడ్డు రైల్వే ట్రాక్ ఉంది. ఆ ట్రాక్ని ఎంతసేపు ఇరవై నాలుగు గంటలు ట్రైన్లు వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. పిల్లోళ్ళు వచ్చే దారిలో కానీ పోయే దారిలో కానీ ఆ ట్రైన్కి ఆటలాడుకుంటా అట్లా ఇట్లా పోరని ఏం గ్యారంటీ. అదేవిధంగా ఆ రోడ్లో వెహికల్స్ చాలా వస్తూ ఉంటాయి. పిల్లలు పోయేటప్పుడు ఇబ్బందే, వచ్చేటప్పుడు ఇబ్బందే. ఇంత ఇబ్బందిలో మా పిల్లల్ని మేము పక్క స్కూల్కి పంపించడానికి మేము ఎటువంటి సహకారాన్ని మేము తెలియపించము. మేమందరూ కూడా అన్ని అంగీకారంగానే ఉండాము, అంగీకరించలేదు మేము ఎవరు కూడా. ఎందుకంటే మా పిల్లలు చిన్న చిన్న పిల్లోళ్ళు, మా ఎంత దూరం వాళ్ళు నడిచి వెళ్ళేదానికంటే మా ఊర్లో మా స్కూల్ ఉంది కదా, మా ఊర్లోనే మా స్కూల్లోనే మా పిల్లలు చదవాలి. మేమందరూ కూడా మేము ఎవరు కూడా టీసీ తీసుకొని పక్క గ్రామంలో చేర్పించము. మేమందరూ కూడా మా పిల్లల్ని మా గ్రామంలోనే ఈ గ్రామంలోనే చదివించుకుంటాము. దయచేసి మీరు మా విన్నపాన్ని విని ఈ స్కూల్ని మా స్కూల్ని మాకే ఉంచండి. మా ఊర్లో మా గ్రామంలో స్కూల్ ఉండాలి, మా పిల్లలు ఇక్కడే చదవాలి. మీరు ఫుడ్ మధ్యాహ్నం భోజనము పెట్టకుండా ఇట్లా మర్త చేస్తాం. మేము కూడా మా పిల్లలకు ఫుడ్ పెట్టి కూడా కావాలంటే మేము ఈ స్కూల్లోనే చదివించుకుంటాం. కానీ పక్క గ్రామానికైతే పంపించేటువంటి అవకాశం ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము అంగీకరించము. నమస్కారం.